నా పేరు నగరికంటి భాస్కరరావు, కొండపల్లి. ఈ కుకునూరులో ఫీల్డ్ పెట్టారు. ఈ వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ ఈ విత్తనం చాలా బాగుంది చూడటానికి. వేరే విత్తనాల కంటే ఇది చాలా బాగుందని నేను కూడా వేరే విత్తనాలు వేసే కానీ దాని మీద వాటి అన్నిటి మీద ఇది చాలా బాగుంది. ఇదే ముందు మళ్ళీ సంవత్సరం వేసుకోవడానికి అందరు రైతులందరూ ఆసక్తిగా
అంటే మీరు ఈల్డ్ కూడా చూపించ అంటే ప్లాంట్ చూపించండి.
ఈల్డ్ చూపించండి సార్. కొమ్మ లేపండి, దిగుబడి
క్రాప్ కొమ్మ లేపండి సార్.
ఇది ఇది లేపండి.
కాపు
ఇగో సార్, ఇది ఉందిగా మీ ముందుంది, లేపండి
ఇది రేపు
చాలా బాగా కాసిందండి విత్తనం.
లేపండి, ఏదైనా లేప క్రాపు ఇరుగు సార్. అంటే మీరు వేసారు కదా మిగతా మిర్చి రకాలకి, దీనికి డిఫరెన్స్ ఏంటి సార్?
మిర్చి మిర్చి అప్ప నేను వేరే రకాలు వేసా కానీ వాటి మీద ఇది చాలా బాగా అనిపించింది.
ఈ వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ అనేది చాలా బాగుంది.
వన్ ఫైవ్ ఫోర్ చాలా బాగుంది.
మీరు ఇచ్చే సలహా సార్ రైతు సోదరులకి?
అసలు ఏమి మా దొప్ప కానీ ముడత కానీ ఏమి వెరైటీలు అయితే కనపట్లేదు నేను చూసినంత వరకు. ఇంకా వేరే వెరైటీలు అయితే దొప్పలు కూడా వచ్చినాయి ఈ సంవత్సరం. ఈ సంవత్సరం వాతావరణానికి అయితే ఇది బాగుంది. ఇప్పుడు
అదే మీరు ఇచ్చే సలహా రైతు సోదరులకి?
రైతులైతే ఈ విత్తనం వేసుకోవడానికి మంచిది నా అనుభవం ప్రకారం ఈ సంవత్సరం.
ఇప్పుడు మన పక్కన ఉంది చూడండి, ఇప్పుడు చివరి కాపు వచ్చింది, నేటికి చివరి కాపు వచ్చింది. అంతగా కింద నుంచి కూడా కాసుకుంటే వచ్చింది.
రండి క్రాప్ చూపించండి sir.
ఎదిగి కాసింది పర్లేదు.
ఎదిక్కాసింది.
నైన్ జీరో నైన్ ఎదగకుండా కాసింది.
అది ఎదగకుండా కాదు, కొంచెం ఎదగకుండా కాదు.
అక్కడే మోకటి ఎత్తు లేకుండా కాసింది కాసింది.
ఈ టైంలో అది ఇట్లుండి ఇట్లా కాస్తే.
ఎదిగి కాస్తే కాయలు ఎక్కువ వస్తాయి.
K S P one five four five.
K S P one five.
కింద నుంచి కాపు బాగుందండి.
కింద నుంచి ఉంది బాగా.